హాయ్ అండి.
హాయ్.
సో sudigali sudheer గారు గోట్ మూవీ సాంగ్ అయితే రిలీజ్ అయింది, ఓడి అమ్మాయి అమ్మ అని చెప్పి.
హ్మ్.
ఆ సాంగ్ మీకు విన్నారా?
ఆ! విన్నాక్క. తను కూడా స్టెప్ కోసం చాలా కష్టపడ్డాడు sudheer అన్న.
ఎలా?
చాలా చాలా గ్రేట్.
ఓకే.
నేను చిన్న అంటే నేను స్టడీ అప్పటి నుంచి sudheer అన్న అంటే నాకు చాలా చాలా ఇష్టం. తను చేసే కామెడీ గాని, మెయిన్ మెయిన్ ఏంటి రష్మి అక్క ద్వారా ఫేమస్ అయిపోయాడు అనిపిస్తుంది అక్క.
అంటే రష్మి గారు sudheer గారు వల్ల అయ్యారు, sudheer గారు రష్మి గారు వల్ల అయ్యారు, అంతేనా?
వాళ్ళిద్దరు లేకపోతే అసలు షోలే లేవక్క. అదే మాత్రం నిజం. అది మాత్రం పాపం sudheer అన్న చాలా కష్టపడి వచ్చాడు.
ఓకే.
ఫ్యామిలీని పాపం చిన్న విజయవాడలో ఉండి వాళ్ళ డాడీకి హెల్త్ బాగోలేక చాలా చాలా పాపం కష్టపడి వచ్చాడు. sudheer అన్న మాత్రం చాలా చాలా ఫ్యూచర్ ఉంటదక్క కంపల్సరీ. ఎందుకంటే అతను ఒక మ్యాజిక్ షో చేసుకుంటా, ఇన్ని షోలు చేసుకుంటా, తనకి హెల్త్ బాగోపోయినా కూడా అన్ని షోలకి పసుపు ఉంటూ కామెడీ కానీ, ఎనీథింగ్ డాన్సే కానీ, యాక్టింగ్ పెద్ద పెద్ద అంతా కమెడియన్ కూడా హీరోలుగా చేస్తుంటే పోయినసారి జబర్దస్త్ చేసి ఒక సినిమాలు చేస్తుంటే మామూలు విషయమా? ఇన్ని రోజులు జబర్దస్త్ చేసిన వాళ్ళు ఏ సినిమాలు లేక అట్లా ఉన్నా కూడా sudheer అన్న జబర్దస్త్ చేస్తూ షోలు చేస్తూ సినిమా నడిపిస్తున్నారంటే మామూలు విషయమా? నిజంగా sudheer అన్న సినిమా కంపల్సరీ హిట్ అవుతుంది. అన్న ఫ్యాన్గా చెప్తున్నా, సూపర్ తోపు ఇంక అంతే.
And sister, like Hailesa movie pan India movie వస్తుంది మనకి ఆ sudheer గారిది.
అవునవును.
సో ఇంత త్వరగా పాన్ ఇండియా మూవీ ఆయన తీస్తున్నారు కదా, అది మీకు ఎలా అనిపిస్తుంది?
ఆ! నిజంగా అక్క కంపల్సరీ ఒక sudheer అన్న నమ్మకంతో ఆ డైరెక్టర్లే కానీ ప్రొడ్యూసర్లు కానీ ఒక నమ్మకం తీస్తున్నారు కదా సినిమా. నిజంగా చాలా చాలా వాళ్ళకి thanks. ఎందుకంటే ఇన్ని రోజులు కామెడీ చేస్తూ ఇన్ని చేస్తున్నారు కదా షోలో, అన్నీ ఒక sudheer అన్నతో చెప్పి ఒక సినిమా హీరోగా తీయడం అనేది చాలా చాలా గొప్ప విషయము. కంపల్సరీ సినిమా హిట్ అవుతుంది. sudheer అన్న ఫ్యాన్స్ చాలా మంది ఉన్నారు. ఇప్పుడు ఇన్ని షోలలో ఎవరికి ఎక్కువ ఫ్యాన్స్ ఉన్నారంటే sudheer అన్నకే ఫ్యాన్స్ ఉన్నారు కాబట్టి ఆయన చేసిన ప్రతి సినిమా హిట్ అవుతుంది, తోపు ఇంక అంతే.